ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న జీవీఎంసీ అవుట్ గేట్ కి మెయిన్ గేట్ కి మరి మధ్యలో మనం ఉన్నాం. మరి అయితే విషయం ఏంటంటే ఇది రామ్నగర్ ప్రాంతానికి చెందింది. మరి ఈ యొక్క ఏరియాలో ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్యలు ఏమంటే, ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల, నిజంగా కూటమి ప్రభుత్వం ఇవ్వడం వల్ల ఆటో కార్మికుల్ని రోడ్డును పడేసిందా, లేదంటే ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టిందా? ఒకవేళ కూటమి ప్రభుత్వం రోడ్డు మీద పడేసినట్లయితే వారి బ్రతుకులు ఎలాగున్నాయి? ఎందుకు ఈ రోజు మరి కూటమి ప్రభుత్వం రోడ్డు మీద పడేయడానికి మరి మెయిన్ కారకులు అయ్యారు? ఇవన్నీ విషయాల మీద మనం చర్చించడానికి మనతో పాటు చాలా మంది మరి ఆటో కార్మికులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ రోజు మరి ఫ్రీ బస్ పెట్టారు, ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీకు ఎంత లాభం, దానివల్ల మీరు ఎన్ని వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు డ్రైవర్లుగా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీ బస్ పెట్టడం చాలా ఇబ్బంది అయిపోయింది సార్ మాకు. ఏంటంటే ఒక ఇంతకుముందు అంటే లేడీస్ ఎక్కువ, ఇప్పుడు జనాలు అంటే ఇప్పుడు ఎక్కువ మంది మాకు ఆటో ఎక్కేది ఏంటంటే లేడీస్ ఎక్కువ ఎక్కుతారు. అలాంటిది ఏంటంటే ఇప్పుడు ఆ లేడీస్ కూడా ఎక్కకపోవడం, ఆ లేడీస్ వెనకాల బాయ్స్ కూడా వెళ్ళిపోవడం. ఇప్పుడు ఒక భార్య ఉందంటే ఒక భర్త, ఓ భర్త భార్య కలిసి వచ్చారు అనుకోండి, భార్య బస్సు ఎక్కితే మరి భర్త ఆటోమేటిక్గా మరి బస్సు ఎక్కిపోతాడు. అదొక ఇబ్బంది అయిపోతుంది మాకు. మాకు ఇంతకు ముందు మినిమం ఒక రోజుకి పదిహేను వందలు రెండు వేలు ఏం చేసేవారు, ఇప్పుడు ఐదు వందలు చేయడం చాలా గగనం అయిపోతుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. మరి బాగా ఆ విషయం కోసం అయితే మేము ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లు ఇప్పుడు ధరలు బాగా పెరిగాయి. వాటి తోడు మేము చేసిన ఈ సిచ్యువేషన్కి ఏంటంటే మాకు సెట్ అవ్వట్లేదు ఆటో. అట్లీస్ట్ మేము కొద్ది కొద్ది కొద్దిలో కొద్దిగా చాలా మంది ఇక్కడ చదువైనా చదువుకున్నారు, వాటికి జాబులు కనీసం ఏవైనా మాకు మొన్న పదిహేను వేలు వేసారంటే చాలా మంది ఇప్పుడు నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వేసారంటే అందులో సెవెంటీ పర్సెంట్ మాత్రమే పడ్డది, ట్వంటీ పర్సెంట్ మాత్రం చాలా వరకు పడలేదు. కొంతమంది కేసులు ఉన్నాయని చెప్పేసి, కొంతమంది సొంత పేరు లేదని చెప్పేసి, కొంతమంది ఆటోలు వాళ్ళ పేర్ల మీద లేవని చెప్పేసి, అదే కాకుండా ఒక చిన్న చిన్న చలాలు ఉన్నాయి కట్టుకోవాలని, కట్టలేని వాళ్ళకి కట్టలేదనేసి చేయట్లేదని చెప్పి చాలా మంది బాధ పెట్టేశారు. అవి కూడా పడలేదు. సచివాలయానికి వెళ్ళి అడిగితే వేస్తారండి ఈరోజు అవుతుంది రేపు అవుతుంది అని చెప్పి పంపించేస్తున్నారు తప్ప ఆ డబ్బులు కూడా మాకు సరిగ్గా పడలేదు. ఇది ఎవరు పాపం చెప్పుకోలేక ఇంకా అలాగే అలా మరుగున పడిపోతున్నాయి తప్ప కిందటిసారి ప్రభుత్వంలో అయితే ఇప్పుడు ఏ ప్రభుత్వం మంచి చెడ్డని మేము చెప్పడానికి అవకాశం మాకు లేదు కానండి, కిందటి ప్రభుత్వం అయితే ఏవి చూడకుండానే వేసింది. బట్ ఆటో డ్రైవర్లు అందరికీ న్యాయం జరిగింది పరంగా ఒక పరంగా అయితే. ఈ ప్రభుత్వంలో ఏంటంటే చూసి చూడనట్టుగా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత కూడా మినిమం అందరికీ న్యాయం జరిగింది అనుకోండి. మా కొద్దిలో కొద్దిగా ఇప్పుడు మీరు ఇచ్చే పదిహేను వేలు మాకు ఒక సంవత్సరానికి సంవత్సరానికి పదిహేను వేలు అంటే మాకు ఎన్నో రోజులు రావాయి. మినిమం ఏదో ఒక కనీసం ఒక బండి అంతే, బండి పేపర్లు చేసుకోవడానికో ఇంకా దేనికో దేనికైనా పనికొచ్చింది తప్ప మీరు అవి కూడా మాకు లేకుండా చేస్తారు. నా పేరు శివండి.
శివగారు, మేము మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆటో డ్రైవర్లకి గత ప్రభుత్వంలో కూడా కేసులు పెట్టారు. అంటే అప్పుల్లో వాళ్ళు మన మీ ఆటో డ్రైవర్లు ఏమన్నారు అంటే ఈతకాయ ఇచ్చి తాటకాయ లాగేసేవారు అన్నారు. అంటే ఇటు పదివేల రూపాయలు ఇచ్చి ఇటు పక్క వాళ్ళు పోలీసులతో కేసులు పెట్టించేవారు, మళ్ళీ బ్రేక్ అని లేదా నో పార్కింగ్ అని రకరకాల కేసులు పెట్టించేవారు. చాలా దారుణంగా ఉండేదని అప్పుడు కూడా అనౌన్స్మెంట్ చేశారు. అంటే ఆ ప్రభుత్వంలో కూడా మైనస్లు ఉన్నట్టే కదా, మరి దానికి మీరేమంటారు?
సార్ ఇప్పుడు ఆటో అన్నిటికి ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కామన్ సార్.
ఇప్పుడు ఏంటంటే మేము మా కష్టంలోనే మేము ఎవరికైనా ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి, ఇవన్నీ కేసులు గీసులు అవన్నీ మేమే చూసుకోవాలి. మాకు ఇస్తానన్న పథకాన్ని కరెక్ట్గా అమలు చేస్తే బాగుండని మేము అంటున్నాం. అది నీకు అర్థమైందా? ఇప్పుడు పదిహేను వేలు ఉంది, అది ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి పడాలి. ఇప్పుడు అది పడితేనే మాకు న్యాయం జరిగినట్టు కదా సార్. ఇప్పుడు పడకుండా మేము ఏదో ఇప్పుడు ఒకడ ఇప్పుడు ఇతను పడ్డది నాకు పడలేదు, ఇతను అంటే నాకు పడిందిరా నీకు పడకపోవడం ఏంటని పదిహేను వేలు అంటే మరి అది పొట్టకొట్టినట్టు అవుతుంది కదని నా అభిప్రాయం.
సార్ ఇప్పుడు ఆటో వాళ్ళకి పదిహేను వేలు అన్నారు.
నేను నేను అదే అన్నాను శివ. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఈరోజు ఫ్రీ బస్ పెట్టారు. మరి మరి మీరు ఎప్పుడైతే ధర్నాలకి రోడ్ల మీదకి ఎక్కారో, మీరు మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ ఊరేగింపులు ఇవన్నీ చేస్తున్నారో, మీ తరపున పోరాటానికి ఒక నాయకుడు ఆ మధ్యన వైజాగ్ నుంచి ఎక్కడి వరకు విజయవాడ అమరావతి వరకు వెళ్ళారు, చింతకాయల శ్రీనివాసరావు అని. అలాంటి డ్రైవర్లు వారి కష్టాన్ని బాధని అంటే పక్కన పెట్టి మరి వచ్చారు. ఏనా అంటే మీలో కూడా చైతన్యం వస్తుంది. మరి అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఈ యొక్క ఏవైతే పదిహేను వేల రూపాయలు ఉన్నాయో అవి వేశారా?
లేదు సార్, వేయలేదు, ఎవరు వేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ధర్నాలు ఇవన్నీ చేయాలంటే సార్ ఆటో వాడికి శాలరీ కాదు కదండి. రోజు అటు ఇప్పుడు ఏదో ఒక సామెత ఉంటుంది, రెక్క ఆడితే కానీ డొక్క అన్న బతుకులు అంటారు. అది కన్ఫ అది ఒక్క ఆటో వాడికే వర్తిస్తుందండి. నిజంగా ఈరోజు రెక్క ఆడితేనే ఆ డొక్క కన్ఫర్మ్గా ఆడుతుంది. ఈ రోజు మీరన్నట్టుగా ధర్నా చేసినా తప్పని పడితేనే అవకాశం కూడా లేదు. ధర్నాలు చేసి ఏం చేస్తాం సార్ మేము? మా గోడు ఎక్కడ దాకా వెళ్తుందో మాకే తెలియదు. ఇప్పుడు మేము నలుగురు ఉన్నాం ఇక్కడ, ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నాం అనుకోండి, ఇంకొక అరవై మంది ఇక్కడికి వస్తేనే మా బాధ ఎవరైనా చెప్పగలరు. ఇప్పుడు నేను రెండు పాయింట్లు చెప్పాను, ఇతను రెండు పాయింట్లు చెప్తారు, అలాగే పది మంది చేరితేనే ఒక పాయింట్ అనేది బయటకు వస్తుంది, అప్పుడు వాళ్ళ దాకా వెళ్తుందని నా నా అభిప్రాయం.
రైట్ శివగారు, అంటే ఇప్పుడు ఆటోలకి వేసే అమౌంట్లు ఉన్నాయి. అంటే కొన్ని ఏమో ఎలక్ట్రిసిటీ బిల్లు పెరిగిందని, లేదంటే బంగ్లా ఉందని మూడు మీటర్లు ఉన్నాయని, లేదంటే ఇది ఈవీ ఆటో అని, అంటే ఎలక్ట్రికల్ ఆటో అని, అలా అలా పేర్లు చెప్పి చాలా వరకు ఆపేశారు. అంటే నిధులు ఇవ్వకుండా దగ్గర దగ్గర ఉన్న శాతం ఏమో టెన్ పర్సెంట్ ఉంటే టూ పర్సెంట్ మాత్రమే వేశారు వీళ్ళు. మరి మిగతా ఎయిట్ పర్సెంట్ వేయాల్సి ఉంది కదా మరి ఆటో డ్రైవర్లకి అమౌంట్ పేమెంట్లు, మరి ఇంతవరకు వేయట్లేదు. దానికి కారణాలు ఏంటి?
అదే సార్, ఇప్పుడు అదే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయని చెప్పి మాకు ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చిన టైంలోనే మాకు చెప్పుకుంటే బాగుంది. అప్పటి నుంచి మేము కరప్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కేసులు ఏమేమి కేసులు ఉన్నాయి, ఇవి ఉండాలి, పేపర్లు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలి అని ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాకు ఓ నెల ముందు చెప్పున్నా ఇవన్నీ మేము కలెక్ట్ చేసుకుని రీకలెక్ట్ చేసుకుని అన్ని సెట్ చేసుకుని కరెక్ట్గా పెట్టుకుందాం. అట్లీస్ట్ మేము ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తే పది రూపాయలు రావట్లేదు పోగా ఆ పదిహేను వేలకు కూడా మేము అనారోగ్యం అయిపోయాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దానివల్ల మేము ఇప్పుడు బాధపడేది అదే, వచ్చింది పోయింది, ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా మాకు ఏది లేదు సార్ ప్రస్తుతానికి. ఆటో వాడికి ముందే మర్యాద వాల్యూ రెండు లేవు, అవి ఎలాగా పడిపోయాయి. అట్లీస్ట్ డబ్బులు కూడా లేకపోతే ఇంకా ఆటో వాడు అన్నోడు చచ్చిపోవడమే తప్ప బతకడానికి వాల్యూ ఉండదు. అది చదువుకున్న వాళ్ళు చాలా మంది అందులో ఆటోలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు సార్. జాబులు లేక నిరుద్యోగులు కూడా ఇప్పుడు ఆటో వేస్తున్నారు చాలా మంది. అట్లీస్ట్ వాళ్ళలో కొన్ని ఒక అవి గుర్తించి వాళ్ళకి ఏమైనా జాబులు కొన్ని రిఫర్ చేయడము, ఆఫర్ చేయడము ఏ ఒకటి చేయాలి కానీ సార్ ఆటో ఆటో వాళ్ళలాగే ఇప్పటికి ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఆటో ఆటో వాళ్ళలాగే చూస్తుంది సార్. వాళ్ళకంటూ వాల్యూ లేదు. ఇప్పుడు మీరు అడిగినట్టుగా గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది అన్న దానికన్నా అసలు ప్రభుత్వాలు వచ్చి ఆటో వాడికి ఏం చేశారు అనేది ఇప్పుడు అర్థం అవ్వట్లేదు. మెయిన్ అది.
Very very వెరీ గుడ్.
అదే సార్ ప్రాబ్లం.
అంటే ఆ లెక్కను చూస్తే గత ప్రభుత్వం వల్ల మీకు ఏం మేలు జరగలేదు, ఈ ప్రభుత్వం వల్ల మేలు జరగలేదు. మరి వీళ్ళు మీ ఓట్లు తీసుకొని మిమ్మల్ని గెలిచి వీళ్ళు గెలిచిన తర్వాత కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు అవుతున్నారు. దేనికోసం మరి?
సార్ ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎదిరించే స్థాయి మాకు లేకపోవచ్చు, కానీ అడిగే హక్కు మాకు ఉంది.
వెరీ గుడ్, అది రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కు అది.
ఒకటి మనకిచ్చిన హక్కు. సో మేము ఆ హక్కు పరంగానే మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఒక పార్టీని పొగిడి ఇంకో పార్టీకి వ్యతిరేకత అయితే మేము కాదు. మేము ప్రతి ఒక్క ప్రభుత్వంలోని మా ఆటో వాడు న్యాయం జరగలేదని చెప్తున్నాం తప్ప మాకు ఏదో ప్రభుత్వం ఇది మంచి మేలు చేయలేదు, అదే మమ్మల్ని బాధ పెట్టిందని మాత్రం చెప్పలేదు. ఇప్పుడు కేసులు అంటారా, ఈవెన్ మా తప్పులు ఉంటాయి, వాళ్ళ తప్పులు ఉంటాయి.
Very good.
అట్లా మేము అనడానికి అసలు తండ్రి అనేవాడు ప్రతి ఒక్కరిని దండిస్తాడు, దండిస్తాడు, చూసుకుంటాడు.
దండే దండిస్తాడు దండిస్తాడు, బుద్ధి చెప్తాడు.
అది ఇప్పుడు ప్రభుత్వం అనేది తండ్రి స్థానంలో ఉంది. సో మాకు మంచి చేయాలి, చెడు చెడు ఎలా మీరు చేయరు, ఓకే మంచి చేయండి. మాలో మంచి జరగాలని వాళ్ళు గుర్తించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న మీరు వేసిన అమౌంట్ ఎంతమందికి కరెక్ట్గా చేరింది అనేది మీరు ఒక్కసారి అధ్యయనం చేసుకోండి, మీరు ఒక్కసారి ఆలోచించండి.
అంటే మీకు పడిందా?
లేదు సార్, పర్లేదు.
మీకు పడలేదు.
మా లేదు
అంటే మీకు ఏ అంటే మీకు పడపడని కారణం ఏంటి?
అంటే కేసులు ఉన్నాయని చెప్పేసి ముందుగా చెప్పలేదు సార్, టైం అయిపోయిన తర్వాత చెప్పారు. ఇప్పుడు ఆ కేసులు కట్టేలోపు టైం అయిపోయింది సార్.
అంటే అది కాదమ్మా, అంటే అన్నం వేసి కేసేసినట్లేదా? అంటే కేసులు అంటే అది ఎలా చూడాలి దాన్ని?
నేను అదే చెప్తున్నాను సార్, ఇప్పుడు మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నెల ముందుగా చెప్పుకుంటే మాకు ఇబ్బంది ఉండకపోను. వీళ్ళకి పడుతుంది వీళ్ళకి పడదని సపరేట్ చేసుంటే మాకు ఈ బాధ ఉండకపోను. ఓకే మేము కరెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు బండికి ఏటేటి ఉన్నాయో అవన్నీ చూసుకొని మేము అప్పుడు అప్లికేషన్ పెడదాం. ఆ అప్లికేషన్ పెట్టిన వారం రోజులు మాకు వేస్టే, అది కూడా పోయినట్టు.
అంటే నేను ఒకటి మాట్లాడుతాను శివ, అంటే కేసులు ఉన్నాయన్నప్పుడు మరి మీరు ఓట్లు వేసిన లైన్లో లైన్లో నిలబడి ఓట్లు వేశారు కదా బాబు, నీకేమైనా ఆటో మీద కేసులు ఉన్నాయా?
చెప్పండి.
నువ్వేం పని చేస్తావు? ఆటో డ్రైవరా? నువ్వు రిక్షా రిక్షా డ్రైవరా? నువ్వు వెళ్తావా? నీకేమైనా కేసులు ఉన్నాయా? మరి అవన్నీ చూసి మరి అప్పుడు ఓట్లు వేయించుకోవాలి కదా.
అదే సార్, అదే ఇప్పుడు మనకున్న దౌర్భాగ్యం. అటు ఏంటంటే ఇప్పుడు మచ్చల ఓట్లేనే, ఇది కరెక్టే,
మరి అప్పుడు చూడాలి కదా, మరి అప్పుడు కేసులు ఉన్నాయో చూడాలి కదా, అప్పుడు అడగాలి, లైన్లో అడగాలి, ఈసీ అక్కడ హెడ్ ఆఫ్ the department పెడతారు, అడగాలి కదా.
అదే కరెక్టే సార్. మీరు ఓట్లు అడిగినప్పుడు ఎవరికి మచ్చలని కనబడవు సార్. వాళ్ళు ప్యూర్ క్లీన్. ఓటేసే మనిషి మాత్రం ఒక ప్యూర్ దేవుడితో సమానం వాళ్ళకైతే. ఎన్ని ఏ ప్రభుత్వంకైనా చెప్తున్నాం ఇదైతే, ఓటేసే ప్రతి ఒక్కడు ఒకటే గుర్తుపెట్టుకోండి, క్యూలిన్ అసలు దేవుడితో సమానం ఓటేసినప్పుడు. ఓటేసిన తర్వాత ఆడంత దరిద్రుడు ఇంకోటి లేడని చెప్తున్నారు, అనేస్తున్నారు కూడా. అది
తమ్ముడు మీరు మాట చెప్పండి, అంటే ఇప్పుడు ఈరోజు ఫ్రీ బస్ చేశారు కూటమి ప్రభుత్వం, మరి సూపర్ చేస్తుంది ఆటో డ్రైవర్లకి మంచి ఒక అంటే వేల రూపాయల నుంచి లక్షల రూపాయలు సంపాదించే స్థాయిలోకి తీసుకెళ్తున్నాను అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
సార్ తీసుకెళ్తే మరి ఆటోలన్నీ ఎందుకంటే ఖాళీగా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ వన్ అవర్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యింది. ఆటోలు దగ్గర దగ్గర ఐదు ఆటోలు ఇక్కడే ఉన్నాయి, నిలబడి ఉన్నాయి. ఈవెన్ మీరు ప్రెస్ వాళ్ళు కాబట్టి మీరు కూడా చూస్తుంటారు ఎన్ని ఉన్నాయి ఏంటనేది. ఒక స్టాండ్ ఉందంటే స్టాండ్లో ఆటోలు ఒకప్పుడు ఇరవై ఉన్నా సరే మినిమం రెండు ఆటోలు స్టాండ్లో ఉంటే మిగతా పద్దెనిమిది ఆటోలు రన్ అయ్యేవి. ఇప్పుడు ఏమి సార్, ఇరవై ఆటోలు ఉంటే పద్దెనిమిది ఆటోలు మిగిలిపోయి రెండు ఆటోలు రన్ అవుతుంటే పద్దెనిమిది మంది కుటుంబాలు నాశనం నాశనం అయిపోయినట్టే కదా. నెక్స్ట్ ఈవెన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అన్నది. ఎలా అన్నది? ఆటో ఉన్న వాళ్ళకి వేస్తాము అన్నది. ఆటో ఉందని తెలియదంటే గవర్నమెంట్కి ఆధార్ నెంబర్ కూడా అన్నీ వస్తాయి కదా, దాన్ని బట్టి ఆటో ఉందా లేదని తెలిసిపోతుంది కదా. మరి అప్పుడు అందరూ వేసేవచ్చు కదా. ఇంటికి మూడు వందల యూనిట్లు కాలితే నాలుగు వందల యూనిట్లు, అది ఎందుకంటే అనవసరమైన న్యూసెన్స్. ఇప్పుడు ఒకరికి ఏదో వాళ్ళ పరిస్థితి తగ్గట్టుగా, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏదో ఆరోగ్యాల రీత్యా ఏదో ఏసీ కంపెనీ ఏదో ఒకటి పెట్టించుకుంటారు.
దానికి ఏదో రీడింగ్ వచ్చింది అనుకోండి, అది మూడు వందలు అవుద్ది ఏదో అవుతుందండి. దాన్ని బేస్ చేసుకుని వేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. ఆటో ఉందా ఎయ్యు, ఆటో లేదా తీసే, అది కదా రీజన్. ఇప్పుడు ఆటో కొన్నప్పుడే మేము ఆధారు పాన్ అన్నీ ఇస్తున్నాం కదా, మళ్ళీ ఎందుకంటే అప్లికేషన్. అది కాక ఇప్పుడు ఆటో ఉన్నోడందరూ ప్రతి ఒక్కరు సొంత ఇంట్లో ఉండరు, అద్దెల్లో ఉంటారు. మొన్న నేనే అప్లికేషన్ ఇవ్వడానికి వెళ్తే సచివాలయంలో ఆధార్ అడ్రస్ ఇచ్చామండి. ఇస్తే ఏమన్నారు, అదే ఆ- ఆధార్ అడ్రస్ మీరు నివసిస్తున్నారా అని అడిగారు. ఇప్పుడు అద్దెకుండేవాడు ఏ రోజుకి ఎక్కడ ఉంటాడో తెలియదు.
మరి అడ్రస్ మార్చి తెలియదా? అడ్రస్ మార్చి తెలియదా?
అప్లికేషన్ తీసుకోలేదు సార్, అప్లికేషన్ తీసుకోలేదు, సచివాలయంలో అప్లికేషన్ తీసుకోలేదు
సచివాలయంలో. మరి ఎందుకని సచివాలయంలో సెక్రటరీలు కానీ అడ్మిన్లు కానీ లేరు?
సార్. ఇవే నేను సచివాలయంకి వెళ్తే అక్కడ సచివాలయం ఒకే ఒక పర్సన్ ఉన్నాడు సార్.
మరి వర్కర్లు లేరు.
ఆ సిస్టమ్స్ లేవు సార్. ఇంకొకరే ఎక్కడ ఉంటాడు సార్ కూర్చొని. నువ్వేం ఫ్యాన్లు అన్నీ ఓన్లీ రన్ అవుతున్నాయి అంతే, ఇంకెవడూ లేడు అక్కడ.
అంటే జీతాలు మాత్రం మన మన ట్యాక్సీల నుంచి వెళ్ళిపోతున్నాయి వీళ్ళకి.
ఈవెన్ ఇంకా అది కాక ఇప్పుడు కొత్తగా జిఎస్టీ అప్డేట్స్ వచ్చాయి సార్. జిఎస్టీ అప్డేట్ అంటే పేదలకు న్యాయం జరగాలి, అన్యాయం జరగాల సార్ కదా సార్.
న్యాయం జరగాలి
ఇప్పుడు కంపెనీ వాడు అనేది వాడి లాభాన్ని వదులుకోడు కదా, వాడి లాభాన్ని అడేసుకుంటున్నాడు. ఆటో వాళ్ళు మేము ఎక్కడ సార్ లాభం వేసుకుంటున్నాం? ఇప్పుడు జిఎస్టీ అప్డేట్ అయ్యింది, ఎవరికో న్యాయం జరుగుతుంది, అది ఎవరు జరుగుతుంది? పెద్దలకి జరుగుతుంది.
పెద్దలకి, ధనవంతులకి, ధనవంతులకి, కోటీశ్వరు కోటీశ్వరులకి.
మిడిల్ క్లాస్ వాడు చిన్నోడికి ఏం లేదు. ధనవంతు అంటే కోటీశ్వరులు, ఇంకా అంతకుమించి ఆప్షన్ లేదు. ఆటో వాడికి ఎక్కడ సార్ న్యాయం జరుగుతుంది? అలాగని చెప్పేసి మేము ఆన్లైన్ సెక్షన్లో తిరుగుతున్నామండి. కొంతమంది ఆన్లైన్ సెక్షన్లో ఎవరు బుక్ చేసుకునేవాళ్ళు? మాకు ఆడవాళ్ళు ఎక్కువ బుక్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటారా, ఆఫీసులు కానీ దానికైనా ఏం కానీ ప్రైవసీ కోసం బుక్ చేసుకుని వెళ్ళేవాళ్ళు.
అవును.
అలాంటిది మొన్నటి వరకు ఫ్రీ బస్సు రావడానికి ముందు వరకు మాకు పదకొండు గంటల కల్లా ఐదు వందలు ఆరు వందలు అయ్యింది సార్ మినిమం అయ్యేది. ఇప్పుడు పదకొండు అయ్యింది చూడండి సార్ ఎంత అయ్యిందో, రెండు వందల డెబ్బై ఏడు రూపాయలండి. ఈవెన్ ఈ లెక్కలో చూసుకుంటే రోజు మొత్తమే మాకు ఎంత అవుతుందండి? ఆరు వందలు ఏడు వందలు. ఒకప్పుడు పదిహేను వందలు చేసేది ఆరు వందలతో మీ కుటుంబాన్ని అంతా రన్ చేయాలంటే ఎలా రన్ చేస్తామండి? ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆలోచించాలి, న్యాయం జరిగి చేస్తానన్నప్పుడు అందరికీ సమన్యాయం చేయాలి.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఉమాశంకర్ అండి.
రైట్, ఉమాశంకర్. మరి ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టి మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చింది కదా తమ్ముడు, మరి అనకూడదు.
అవునండి,
ఇంట్లో ఉన్నోళ్ళు కూడా రేపు విజయవాడ వెళ్ళాలంటే మా పిన్ని దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఈజీ అయిపోయింది. శ్రీకాకుళం ఇచ్చాపురంకి వెళ్ళాలంటే చాలా ఈజీ అయిపోయింది. పని లేకపోయినా కూడా వెళ్తున్నారు, పని లేకపోయినా.
అవును
మరి అంత మేలు చేసినప్పుడు మరి ఆ ప్రభుత్వం మంచిదంటారు చెడ్డదంటారు?
సార్. ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టింది మహిళలకు మంచి చేసింది అంటే మహిళల మీద ఓట్లు, మగోడు ఓట్లు కాదా? అలాంటప్పుడు మొత్తం ప్రభ ప్రజలందరికీ ఫ్రీ బస్ పెట్టవచ్చు కదా, ఆటో వాళ్ళు ఆటోలు రిటర్న్ తీసుకోవచ్చు కదా కంపెనీ. గవర్నమెంట్ అనేది కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఆటోలు రిటర్న్ తీసుకొని మాకు అమౌంట్ వేసేసి మాకు శాలరీలు ఇచ్చేయమనండి ఎవ్రీ మంత్. మగవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టిమనండి మగవాళ్ళకున్నా. మరి ఇరవై ఓట్లే కదా, మహిళలు మాత్రమే ఓట్లు కాదు కదా. గవర్నమెంట్ అంటే అందరికీ సమన్యాయం. ఇప్పుడు మాట్లాడాను నేను, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరు మన సమాజంలో అందరికీ సమన్యాయం అన్నారు. అన్నప్పుడు మగ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టినప్పుడు మగవాళ్ళకి కూడా ఫ్రీ బస్ పెట్టవచ్చు కదా. లేదు ఇంకో ఆప్షన్ ఉంది, ఇంకా ఫ్రీ బస్సు పెట్టాలనుకుంటే ఇప్పుడు ఒక రూట్ లో పది బస్సులు తిరుగుతున్నాయంటే ఒక బస్సు ఫ్రీ బస్సు పెట్టి మిగతా బస్సులు తొమ్మిది బస్సులు మామూలు టికెట్ పెట్టవచ్చు కదా. అప్పుడు ఆ టైంకి వచ్చిన వాళ్ళు వస్తారు, మిగతా వాళ్ళందరికీ ఆటో సర్వీస్ దొరుకుతుంది కదా.
అది ఆలోచించాలి కదా గవర్నమెంట్.
నేననేది ఏంటంటే, ఇప్పుడు ఇంత ఫ్రీ సర్వీసులు ఇస్తున్నారు, ఆరు గ్యారెంటీలు ఉన్నాయి, ఇవన్నీ ఒక్కొక్కరు చేసుకొని వస్తున్నారు, ప్రభుత్వం కూడా చేసుకొని వస్తుంది కదా. మరి చేసుకొని వస్తున్నప్పుడు ఆటో కార్మికులుగా మీరు కూడా సపోర్ట్ చేయాలి కదా. మరి మీరు రోడ్డున పడిపోయారని చెప్పి మరి మొత్తుకుంటే దానికి అర్థమేమో
సార్ సపోర్ట్ చేయాలంటే నేను బతికుంటే సపోర్ట్ చేయగలను, చచ్చిపోయిన తర్వాత ఇంకా సార్ సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు ఒక ఆటో పోయిందంటే ఫైనాన్స్కి కట్టాల్సిన పేమెంట్లు కట్టలేము, అప్పుడు ఫైనాన్స్ వాడు పోయినట్టే కదా. ఆడేం చేస్తాడు, మా దగ్గర ఉన్న ఆటో రిటర్న్ పట్టుకుపోతాడు. అప్పుడు మా కుటుంబం రోడ్డు పడుతుంది. కుటుంబం రోడ్డును పడమంటే నలుగురు కుటుంబం అయితే నలుగురు రోడ్డు పడతారు. అదే పెద్ద కుటుంబం అయితే ఎంతమంది ఉంటే అంతమంది రోడ్డు పడతారు. మరి అందరి భవిష్యత్తు ఏమవుతుందండి?
అంటే ఒక వీళ్ళు మీరు ఏమన్నారంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోయి, మీరేమో ప్రభుత్వం మీద ఆధారపడకపోయి, కనీసం ఆటోలు వేసుకుంటున్నా సరే జీవనం సరిగ్గా గడిపే సమయంలో వీళ్ళు ఫ్రీ బస్ పెట్టారంటారు.
అంతే కదా సార్. ఇప్పుడు ఏదో ప్రభుత్వం వచ్చింది, ఆటో వాళ్ళు కష్టం తెలుసుకొని ఉంటాడు నాయకుడు, ముందుకు తీసుకెళ్తాడు అనుకుని నాయకుడు కింద దించేస్తానంటే ఏం చేస్తాం సార్ ఎవరైనా సరే? ఇప్పుడు ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా సరే అందరికి ఒకలాగా చూడాలని మా బాధ.
నేను అదే అన్నాను. అంటే గతంలో జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆటో డ్రైవర్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అమౌంట్లు వేసింది, అమౌంట్లు వేసింది. అమౌంట్లు వేసినప్పుడు కూడా మీరు మళ్ళీ ధర్నాలు చేశారు, మీరు మళ్ళీ రోడ్ల మీదకి వచ్చారు, మీరు కూడా ఊరేగింపులు చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఆటో డ్రైవర్ అన్నప్పటికి మరి ధర్నాలు చేసేటప్పటికే మరి ఫ్రీ బస్ ఫ్రీ బస్ పెట్టారు. ఫ్రీ బస్సుల కోసం మీరు ధర్నాలు చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. అంటే మిమ్మల్ని ఆపడానికి ఈ యొక్క పేమెంట్లు వేసిందన్నారు.
అంతే సార్, లాజికల్ గా చూసుకుంటే అంతే. ఇప్పుడు మా రోడ్డు ఎక్కిన వాడిని కంట్రోల్ చేయాలంటే వాడికి ఏదో బిస్కెట్ అయితే కదా సార్ కంట్రోల్ అవుతాడు. ఇది బిస్కెట్ కింద మేము అనుకుంటాం సార్. నేనైతే మరి మిగతా వాళ్ళందరి గురించి నాకు అనవసరం, నా దగ్గరికి వచ్చేటప్పటికి ఇది బిస్కెట్ అనుకుంటాను నేను. అది కూడా ఈవెన్ నాది ఈవీ ఆటో సార్, ఈ ఆటో నా not applicant నుంచి వచ్చింది సార్.
మరి ఆటో కాదా? అంటే దాని మీద అదేనమ్మా, దాని మీద నువ్వు బతకట్లేదా?
ఆటో కాదు, ఈ రిక్షా not applicable.
నీ కుటుంబాన్ని పోషిస్తున్నావు, భార్యను పోషించుకుంటున్నావు, పిల్లలు పోషించుకుంటున్నావు, పెళ్లి కాకపోతే ఒక అమ్మానాలు పోషిస్తావు, అవునా?
అదే కదా సార్ మేము అంటున్నాము.
మరి అది ఆటో కదా, మరి దానికి సపరేట్ ఏమైనా అంటే వేరే ప్రపంచంలో నడవట్లేదు కదా.
అదే కదా సార్, దానికి నేను అదే అడుగుతున్నా.
ఏమంటారు?
ఈ రిక్షా not applicable అన్నప్పుడు రిక్షా అంటే తొక్కేది ఒకప్పుడు. ఇప్పుడు ఆటో అనేది మనం ఆయిల్ వేసుకోవాలి, లేదంటే కరెంట్ అయితే కరెంట్ బిల్లు కట్టాలి. అదే ఫ్రీగా వచ్చింది కాదు కదా, లేదా కారు మీద నడిపించుకొని తీసుకెళ్ళేది కాదు కదా. దానికి పేమెంట్లు చేయాలి, దానికి ఈఎంఐలు కట్టాలి, దానికి ఉండాల్సిన ప్రాసెస్ అన్నీ దానికి ఉంటాయి. బ్యాటరీ అంటే బ్యాటరీ పోతే బ్యాటరీ మార్చుకోవాలి, అవన్నీ ఖర్చులే కదా సార్ అవన్నా. సార్ ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే దేనికి ఇవ్వాల్సింది దానికి ఇవ్వాలంటాం మేమంతే
అదే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం అంటే మెరుగుగా ఉందా, లేదా ఆ ప్రభుత్వం ఇప్పుడు రెండు ఒకలా ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఒకేలాగా పరిపాలించారు?
సార్. రాజకీయ పరంగా చూసుకుంటే వాళ్ళు వీళ్ళని మాకు అనవసరం సార్, మేము కష్టపడేవాళ్ళం. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే, బట్ మా కష్టాన్ని అర్థం చేసుకుని మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం మా బాధ. అదే మేము అర్జించేది కూడా అదే.
మరి అదే నా లాస్ట్ టైంలో కూడా గతంలో కూడా గతంలో ఏం చేశారంటే ఎవరినైతే వాళ్ళకి ఆటో డ్రైవర్ అన్నట్టే వేసేవారు. కానీ ఇప్పుడు ఏమన్నారంటే కరెంటు మీటర్ రెండు రూపాయలు ఎక్స్ట్రా పెరిగినా సరే ఆటో అంటే ఇచ్చే లోన్కి ఎలిజిబుల్ కాదంటున్నారు, ఎలిజిబుల్ ఎలిజిబుల్ కాదంటున్నారు.
మూడు వందల యూనిట్లు అండి
అంటే ఒక పక్క అదొక సెక్షన్. అంటే వీళ్ళు దారులు అంటే కట్ చేయడానికి ఒక్కొక్కరిని తగ్గించడానికి దారులు ఎదుర్కొంటున్నారా?
సార్. ఇవే మన సార్ పేరు నాకు కరెక్ట్ గుర్తురాదండి. ఇప్పుడు మన చంద్రబాబు గారు కొడుకు పేరు ఆ లోకేష్ గారు సార్ అంటే పదమూడు లక్షల మంది ఆటో కుటుంబాలు ఉన్నాయి, మనం రెండు లక్షల కుటుంబాలకి అంటే టెన్ పర్సెంట్ వేశారు.
లోకేష్ గారు.
అంటే మిగతా పది లక్షల కుటుంబాలు అసలు ఆటోలే లేవా? మీరే కదా చెప్పారు, నోటితో చెప్పింది కదా. మరి అప్లికేషన్ ఉందో లేదో మీకే తెలుసు, అంటే ఇప్పుడు వేయాలి కదా సార్.
అల్టిమేట్గా నేనేమన్నానంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలు ఏవై ఉన్నాయి, ఇవి ప్రజల్లోకి వెళ్తున్నాయి కదా, ఇవి బాగున్నాయంటారా బాగులేవంటారా?
సార్ కొంతమందికి మేలు జరిగితే అది బాగుంది అనుకుంటారు, కొంతమందికి అన్యాయం జరిగితే దాన్ని బాగోలేదు అనుకుంటారు. మాకు అన్యాయం జరిగిందంటే మేము బాగోలేదు అనుకుంటాం. మేలు జరిగిన వాళ్ళు ఎవరు? ధనవంతులు, వాళ్ళు బాగుందని అంటారు. ఓపెన్ మార్కెట్ ఇది. ఇప్పుడు ఎవరు దాచుకునేది కాదు, జోబులు పెట్టుకుని తీసుకెళ్లేది కాదు. ధనవంతులకి బాగుంది, పేదోడికి బాగోలేదు, అంతే సార్ ఓపెన్ గా. ఇక్కడే కాదు సార్, ఎక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఏ ఆటో వాళ్ళు అడిగినా సార్ ఇదే మాట చెప్తారు.
రైట్. అంటే ఇప్పుడు స్టాండ్లో ఆల్రెడీ కొన్ని స్టాండ్లు అలాగా స్టాండ్లకే పరిమితం అయిపోతున్నాయి ఆటోలు, అవునా?
ఇప్పుడు పక్కన స్టాండ్ ఉంది, అక్కడ చూసుకున్నా పర్లేదు.
పోనీ మనం ఏమైనా రైడ్లు పెట్టుకొని చేద్దామంటే మీరు ఎక్కించే లోపు ర్యాపిడ్ వచ్చేస్తుంది, ర్యాపిడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు అలాగనుకుంటే వాళ్ళు నిరుద్యోగులే, వాళ్ళు మామూలు వేరే వాళ్ళకి పాపం వాళ్ళు నిరుద్యోగులు అయి ఉంటే నాకు కొన్ని కుటుంబాలు తెలుసు, వాళ్ళు కూడా నిరుద్యోగులు అయి ఉంటే వాళ్ళు కూడా బైకుల మీద వాళ్ళ కుటుంబాలు పోషిస్తున్నారు.
నిరుద్యోగం వల్లే కదా మీరు
మరి ఇక్కడ వాళ్ళు వచ్చి మరి కార్లు వచ్చి ట్యాక్సీలు వచ్చి అందరూ వస్తే మీరు ఎలా బ్రతుకుతారు, భార్య ఎలా బతుకుతుంది, పిల్లలు ఎలా బతుకుతారు? మీరు ఈఎంఐ అంటే ఈఎంఐలు ఎలా కడతారు? మరి డైలీ ఫైనాన్స్ తీసుకుంటారు కదా, అవి ఎలా కడతారు?
మేము అదే అంటున్నాం సార్. ఇప్పుడు పదిహేను వేలు అన్నారు కదా గవర్నమెంట్, ఆ పదిహేను వేలు కాకుండా మాకు నెలకు నలభై వేలు జీతం ఇచ్చేసి మెయింటెనెన్స్ గవర్నమెంట్కి వేసుకోమనంటే మాకు ఏ ప్రాబ్లం లేదంటున్నాం మేము,
అంటే ఈ ఆటోలు గవర్నమెంట్ పెట్టుకోమంటున్నారు, అవుట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలుగా
అంతే కదా సార్. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ కింద పెట్టుకుంటారా, త్రూ గవర్నమెంట్ రికగ్నేషన్ చేస్తే మాకు అనవసరం. నలభై వేలు జీతం ఇచ్చి మా మెయింటెనెన్స్ చేసుకోమని మేము అన్నాం ఇంకా, అంతే సార్.
అంతే.
అప్పుడు మా కుటుంబాన్ని మేము రన్ చేసుకుంటాం కదా, మేము జీతకాలం చెప్పుకుంటాం కదా.
రైట్. అంటే ఇటు లోకేష్ బాబు గారు అంటే ఆ రోజు ఎలక్షన్లోని మీకోసం చాలా మంచి మాటలు చెప్పారు. మరి ఈ మాటలు అంటే ఆనాడు పలికిన మాటలు ఈరోజు నెరవేరాయి అంటారా?
అవి నెరవేరలేదు పక్కన పెడతాను సార్. నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు నేను ముందుకు వెళ్ళాలంటే నా ముందు నుండి పక్కకు తోయాలని నేను చెప్తాను, నాలుగు మాటలు మంచి చెప్తాను, అరే నేను నీకున్నా అంటే ముందుకు వెళ్తాను. అప్పుడు నేను చేసాను అవుతానా చేయను అవుతానా?
చేసినట్టు అవుతుంది.
చేసాను అవుతుంది, కానీ చేశాను లేదో నాకు తెలుసు. అదే మేము అడుగుతుంది ఏంటంటే వాళ్ళకి వదిలేస్తున్నాము, మీరు చేశారో చేయలేదు మీరే చూసుకోండి, బట్ మా ఆటో వాళ్ళకి న్యాయం చేయండి మేము కోరుకుంటాం అంతే.
నిజంగా ఈరోజు ఫ్రీ బస్సు వల్ల ఆటో కార్మికుల కుటుంబాలు మరి వెలుగొందుతున్నాయని అన్నారు. రోడ్ల మీద పడిపోయాయని చెప్పి వాళ్ళ బాధని చెప్పుకుంటున్నారు. కొన్ని అయితే ఆటోలు స్టాండ్లకే పరిమితం అయిపోయాయి. ఎవరైతే వీళ్ళు ధర్నాలకు వచ్చారో, వీళ్ళు ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు ఎవరైతే రోడ్ల మీదకి వచ్చారో, ఎవరైతే మరి విధులు అక్కడ పక్కన పెట్టి ఒక పూట విధులు పక్కన పెట్టి రోడ్ల మీదకి వస్తే వీళ్ళు అణిచివేయడానికి వెంటనే పదిహేను వేల రూపాయలు చేస్తారు. అది కూడా అంతా టెన్ పర్సెంట్ ఉంటే అందులో టూ పర్సెంట్ మాత్రమే మరి ఫ్రీ బస్సులు అమౌంట్లు వేసి, అది కూడా నానా రకాల అంటే ఆంక్షలు పెట్టి మరి ఈవీ ఈవీ ఆటోలు ఈవీ ఆటో మరి మనిషి కాదా, ఆటో డ్రైవర్ కాదా, దాని మీద కుటుంబం మీద నడపట్లేదా అంటే ఎంతటి దౌర్భాగ్యం అంటే మరి ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నా అర్థం కావట్లేదు. వారైతే ఒకటి అన్నారు, మేము ప్రభుత్వాల మీద అయితే మేము నెపం మోపట్లేదు, మాకు ఏ ప్రభుత్వం అయినా ఒకటే, మాకు న్యాయం చేయండి, మా బ్రతుకులు రోడ్ల మీద పడిపోతున్నాయి, అయ్యా కొద్దిగా మీరు మంచి మనసు పెట్టి ఆలోచన చేయండి, ఎలక్షన్ ముందు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కసారి గుర్తు చేసుకోండి, ప్రతి ఆటో కార్మికుడికి వేస్తాననే అమౌంట్ ఇప్పటి వరకు దిక్కు దివానా లేదు, అందులో మళ్ళీ ఫ్రీ బస్ ఒకటి పిడుగులాగా వచ్చి పడిందని వారు వాపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు బ్రతుకులు బాగోవాలని సిటీవీగా మేము కూడా మరి ఆలోచన చేస్తున్నాం. మరి దాని విషయంలో వారైతే ఒకటే అంటున్నారు, ఇదిగో మా బ్రతుకులు మార్చడానికి మీ దగ్గర ఏమైనా ఉంటే అవి చెయ్యండి, కానీ ఇలా రోడ్డు మీద పడేసే పథకాలు మాకొద్దు, దానివల్ల ఎవరికి లాభం ఫ్రీ బస్సు వల్ల అని చెప్పి వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.